చేసారా? నాకు ఇంట్లో పని కూడా అయిపోయిందండి. మేము కూడా భోజనం చేసాం. ఇదిగోండి నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి అనమాట. నెయ్యి అయితే కాసాను, నేను మీగడ తీసుకుంటానండి. ఇవాళ అయితే నెయ్యి అయితే కాసాను, లేదా అయిపోయింది. నేను ఇంట్లోనే నెయ్యి తీసుకుంటాను పిల్లలకైతే. ఇంక ఇప్పుడే భోజనం చేసాం అనమాట. బావ కూడా వచ్చాడు, భోజనం చేసాము. కొంచెంసేపు అయితే పడుకొని మళ్ళీ రెండింటికల్లా అయితే వెళ్ళాలి బావ. వీడియో కూడా కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, మీరైతే చూసేయండి. బట్టలు అయితే ఆరినాయండి, తీసుకొచ్చాను, మడతేస్తున్నాను. ఇంకా గిన్నెలు కడగాలి. అయితే ఆరిపోయినాయి. ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారండి? ఎండలకి ఎలా ఉన్నారు? బయటకి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎండలు అయితే బాగా ఉన్నాయి, అందుకే బయటికి ఎక్కడికి వెళ్తలేదు. కొంచెం ఎండలు తగ్గాకైతే ఎక్కడికన్నా వెళ్ళాలి. ఏం ఎండలండి బాబు, అస్సలు మామూలు ఎండలు కాదు, అల్లాడిపోతున్నాము. మాకు ఇక్కడ బాగా ఎండలుగా అయితే ఉన్నాయి. మీ వైపు ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ అయితే చేసేయండి మీరు. గిన్నెలు అయితే కడగాలి. ఇంకా పిల్లలు అయితే రాలేదు, నాలుగింటికి అయితే వస్తారు పిల్లలు. నాలుగైదు వాళ్ళు వచ్చేసరికి సో మళ్ళీ ఈవినింగ్ అయింది కదా, మళ్ళీ ఇంట్లో పనులన్నీ మొదలు. ఏం చేస్తామండి, మా ఆడవాళ్ళకి ఇదేగా బాధ, ఇంట్లో పనులు, బయట పనులు, ఎన్ని పనులు. టీ అయితే పెట్టుకొని తాగి ఇక గిన్నెలు అయితే కడుగుతాను. ముందు టీ తాగాలండి, టీ తాగకపోతే మనకి మైండ్ ఫ్రెష్ ఉంటుంది. టీ తాగాక మిగతా పని అయితే మొదలేసుకుంటాను. బట్టలు మడతేసేసి పెట్టేసి గిన్నెలన్నీ అయితే బయట వేసుకుంటాను. గిన్నెలు అయితే బయట వేసుకుంటూ ఉంటానండి ఈరోజు. షింక్లో తాను ఎక్కువ ఉన్నాయి, బయట వేసుకుంటా. బయట వేసుకొని కూర్చొని చక్కగా తోముకుంటే బాగుండేది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే టీ అయితే పెట్టుకొని తాగి గిన్నెలు అయితే కడగాలి. అంట్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇప్పుడైతే నీళ్ళు వాడుతున్నాను. ఈ చెట్లు ఉన్నాయి కదా, వీటికైతే నీళ్ళు పోస్తా.
ఫ్రెండ్స్, నీళ్ళైతే పోసేసాను చెట్లకి. చూడండి పాపం ఎంత దాహంతో ఉన్నాయో, ఎన్ని నీళ్ళు తాగినాయో. మనుషులు అలాగా అవి అలాగే కదండి, పాపం మనం నీళ్ళు పోస్తేనే కదా. ఇప్పుడైతే పోసేసాను. ఈరోజు వానరంగులు పోసుకుంటారు కానీ వాళ్ళు ఏందో ఆ చెట్లు చూడంగానే నాకు ఇది అనిపించింది, అందుకే నేను పోసేసాను. ఇంక ఇప్పుడైతే అంట్లు అయిపోయినాయి కదా, ఇల్లు అంతా మొత్తం అయితే ఊడ్చుకోవాలి. ఊడ్చుకొని వాకిళ్ళు అవి ఊడ్చుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే బావ నేనైతే సెంటర్కి వెళ్ళి అయితే వచ్చామండి. చిన్న షాపింగ్ అయితే చేశాను. అదిగోండి గాజులు తీసుకున్నాను, రెడ్ గ్రీను అయితే తీసుకున్నాను. ఇదిగోండి చెవులు కూడా తీసుకున్నాను. బుట్టలు నూట యాభై రూపాయలండి ఇవి, చాలా బాగున్నాయి, నాకు నచ్చినాయి, ఇంకా అందుకే తీసుకున్నాను. స్టిక్కర్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. మామూలుగా పిన్నులు అయితే తీసుకున్నాను. చిన్న షాపింగ్ అండి, సెంటర్కి అయితే తీసుకెళ్ళాడు బాగా, చిన్న పని ఉండి అయితే ఇంక షాపింగ్ కూడా చేసుకొని అయితే వచ్చాను. ఇంక ఇప్పుడే వచ్చింది మేము, మీకైతే చూపిద్దామని అయితే. ఫ్రెండ్స్, మేమైతే భోజనం అయితే చేస్తున్నాము. పొద్దున గోంగూర పప్పు అయితే భోజనం అయితే చేస్తున్నామండి. పొద్దున అయితే గోంగూర పప్పు చేశానని చెప్పాను కదా, ఇదిగోండి నేను కాచిన నెయ్యి రెండు కలుపుకొని అయితే తింటున్నాము. ఇంక ఈ పూటకి ఇంకా ఇదే గోంగూర పప్పు సరిపెట్టుకుంటున్నాం. ఇదిగోండి మా పిల్లలు కూడా అయితే తింటున్నాం ఫ్రెండ్స్.